జై శ్రీరామ్. అందరూ ఊహించుకున్నట్టుగానే, ఆ ఊహలకు తగ్గట్టుగానే ఈరోజు భారాస ఎమ్మెల్సీ kalvakuntlakavitha తన పదవికి రాజీనామా చేస్తూ ఒక సంచలనమైన pressmeet పెట్టింది. వాస్తవంగా అది సంచలనమేం కాదు. ఎందుకు కాదు అంటే ఆమె pressmeet పెడితే ఏమేం చెప్తుందో ముందే చాలామంది ఊహించేసారు. ఖచ్చితంగా harishrao తిడుతుంది, సంతోష్ రావును తిడుతుంది, అన్నను తెలిసి తెలియనట్టుగా అంటది, తండ్రిని ఏమన్నది, ఇవన్నీ కామన్గా ముందే ఊహించుకున్నారు. ఇవన్నీ కూడా మంగళవారం రాత్రి వరకు అంతా pressmeet పెడతా అంటే ఇవన్నీ వచ్చేసినాయి, అంచనాలకు ఇవన్నీ వచ్చేసినాయి. కానీ ఇందులో ఆ ప్రెస్ మీట్లో పెద్ద పస ఏమీ లేదు. దాంట్లో ఏదో సంచలనం అంటున్నారు కానీ ఏముంటుంది? harishrao ను తిడతావు, తిట్టినావు అయితే ఏమైతుంది? విమర్శిస్తే విమర్శించడం ఏమైంది? నువ్వు వెళ్ళిపోయిందని 100 విమర్శిస్తావు, ఉండి సాధిస్తే గ్రేట్, కానీ పోయి విమర్శిస్తే ఏమవుతుంది? ఎవరైనా కూడా పోయేటోడు విమర్శిస్తారు కదా. ఒకడొకరు ఇంట్లో కిరాయి ఉంటాడు, పోయేటప్పుడు ఎందుకు పోయినంటే ఆ ఇంటోడు మంచోడు కాదు, అంత చెత్త పడుతుంది, నీళ్ళు పడ్డా కూడా ఇంతవరకు ఎత్తలేడు. మరి 4-5 ఏళ్ళకెళ్ళి 5 ఏళ్ళకెళ్ళి ఉంటాడు, కానీ పోయేటప్పుడు మాత్రం అంటాడు, ఎందుకంటే అటు కిరాయి పెంచిండని. అది చెప్పాడు, కిరాయి నాతో కట్టుడు అయితే అని చెప్పి చెప్పాడు అన్నట్టు. అసలు విషయం చెప్పాడు, ఏవో విషయాలు చెప్పినట్టుగా kalvakuntlakavitha కూడా harishrao మీద సంతోష్ రావు మీద కూడా ఏదో 4 విమర్శలు చేసి వెళ్ళిపోయిందన్న టాక్ వస్తున్నది. ఈ విమర్శకు పెద్ద పసలేదు. ఇంకో విషయం కూడా, ఈవెందో ఇప్పటికి కూడా రామారావుని ఏమన్నా అన్నా కూడా, అంటే harishrao కూడా, వీళ్ళందరూ లిక్కర్ స్కామ్లో కవిత జైల్లో ఉన్నప్పుడు తిప్పలు పడలేదా? అది కనీసం ఒక్కసారైనా గుర్తు చేసింది ఆ కవిత అని కూడా ఒక టాక్ వస్తున్నది. వాళ్ళు కూడా నీకోసం మీకోసం కష్టపడ్డారు కదా, నీకోసం జైల్లో ఉన్నప్పుడు ఎట్లా విడిపించాలా, ఏం చేయాలా, ఎట్లా అని అదంతా కష్టపడ్డారు కదా. మరి అది ఒక్కసారి కూడా గుర్తు చేయకపోతే నా కష్టకాలంలో వీళ్ళు ఆదుకున్నారు కానీ వాళ్ళకి ఇట్లా ఇట్లా వేయడం వల్ల నేను ఇబ్బంది పడ్డని చెప్పి చెప్తే అయిపోతుండే కదా. తండ్రికి దూరం చేసినట్టున్నా కానీ తండ్రి అంత అమాయకుడా, kcr అంత అమాయకుడా? ఎవరు చెప్తే వాళ్ళు విన్నే రకమైన చెప్పండి. మరి kcr harishrao ఏం చెప్తే అది వింటాడు, సంతోషరావు ఏం చెప్తే అది వింటాడు అని అనుకుంటే మరి ఇక బిడ్డ స్థానం ఏంది? వాస్తవంగా ఇందులో ఉన్న వ్యూహాత్మక తప్పిదం ఏంటంటే kalvakuntlakavitha తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం వ్యూహాత్మక తప్పిదం. అది ఉండాల్సింది. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. తీన్మార్ మల్లన్న ఉన్నాడా లేదా? తీన్మార్ మల్లన్న ఉన్నాడా లేదా? ఎమ్మెల్సీగా ఉన్నాడా లేదా? ఎమ్మెల్సీగా ఉంటే కొంత ప్రోటోకాల్ పవర్ ఉంటుంది, ఎక్కడికైనా పోయినా వచ్చినా చేసినా పనికి వస్తుంది. రేపు నువ్వు ఉద్యమం చేయాలనుకున్నా ఇంకేం చేయాలనుకున్నా అది నీకు వర్కౌట్ అవుతుండే. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు 10 ఇట్లా 11 ఎంతోమంది ఉంటారు నాయకులు, దాంట్లో kalvakuntlakavitha కూడా ఒక నాయకురాలన్న ఆ టాకే వస్తుంది తప్పితే ప్రత్యేకించి ఉండదు. ఆ పవర్ ఉంటే ఆ పవర్ తోటి 10 మంది జమ అవుతారు. ఇప్పుడు అదే లేదు. ఇప్పుడు జమ కావడం ఎంత కష్టమో ఆలోచించుకోండి. సరే, ఇవన్నీ అయిపోయినా కూడా ఒక మంచి మాట ఏంటంటే, ఒక సెంటిమెంటల్ డైలాగ్ మాత్రం బాగా నచ్చింది, చాలామంది కూడా నచ్చింది. ఏంటంటే అమ్మను చూడలేకపోతానేమో అని. అంటే మీరు డిసైడ్ అయిపోయారు. అంటే వాస్తవంగా ఇది చాలా సెంటిమెంట్ డైలాగ్ ఇది. మీరు కొట్టిన డైలాగు, kalvakuntlakavitha కొట్టిన డైలాగు చిన్న డైలాగ్ ఏం కాదు అది. అమ్మను చూడలేకపోవడం అనేదంత బాధ ఇంకొకటి ఉండదు. అది ఒప్పుకోవాల్సింది. అది ఏ బిడ్డకైనా కూడా, ఏ కొడుకైనా కూడా తండ్రిని చూడకపోతే నడుస్తారు కానీ తల్లితో మాట్లాడకపోతే నిద్రపోని రోజులు మాట్లాడము చాలామందికి ఉంటాయి. ఇప్పటికి కూడా వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు కానీ ప్రతిరోజు అత్తమామలతో మాట్లాడకపోయినా కూడా తల్లితో మాట్లాడి ఎట్లున్నావు ఏంది అని చెప్పి అడిగి కొన్ని ముచ్చట్లు మాట్లాడితే అలా స్థిరమవుతుంది. అట్లాంటి పరిస్థితిలో కూడా తల్లితో మాట్లాడకపోవడం అనేది కొంత ఇబ్బందికరమే. సెంటిమెంటల్గా ఇది కొంచెం ఇబ్బందికరమైన అంశమే. అంతకు మించి ప్రెస్ మీట్లో ఏమీ దమ్ము లేదు. రాజీనామా చేస్తే పార్టీకి వేస్తేంది, దేనికి వేస్తేంది, ఎట్లా చేస్తేంది, అది పెద్ద ఉద్దేశం కాదు. ఎందరో వస్తారు, ఎందరో పోతారు. సముద్రం అన్నాక అలలు వచ్చినట్టు ఇది కూడా వస్తారు పోతారు. నాయకులు కూడా కార్యకర్తలు కూడా వస్తారు పోతారు. ఇందులో దమ్ము లేదు. కానీ ఒక్కటి మాత్రం వాస్తవమైన విషయం ఏంటంటే రెండే రెండు అంశాలు ఈ ప్రెస్ మీట్కు సంబంధించిన అంశాలు రెండే. ఒకటి, మీరు ఎమ్మెల్యే పదవి అంటే kalvakuntlakavitha ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాల్సింది కాదు, ఫస్ట్ పాయింట్. రెండవది, తల్లిని చూడలేనేమో అంటే తల్లిని కాదు తండ్రి దగ్గరికి పోను, ఇక ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి పోయే పరిస్థితి లేదు అని చెప్పని వెంటనే డిసైడ్ అయిపోయింది ఇక. కాబట్టి ఇక అదొక్కటి కొంచెం సెంటిమెంట్గా ఉంది. ఈ రెండే విషయాలు ప్రత్యేకం తప్పితే ఒకటేమో విమర్శ, ఒకటేమో సద్విమర్శ, అంటే ఒకటేమో సానుభూతి. ఇది తెలంగాణ ప్రజల మటుకు కనిపిస్తుంది. జై శ్రీరామ్.